నైవేద్యానికి మహా నైవేద్యానికి తేడా ఏమిటి?
దేవతారాధన చేసేటటువంటి చోట ఒక్క దైవం కాకుండా అనేక దైవాలను మనం ఆరాధన చేస్తూ ఉంటాం. ముందుగా గణపతిని పూజించాం, కూర్చునేటటువంటి తత్వం అలవడడం కోసం కనుక నైవేద్యం అవసరార్థ నైవేద్యం, అరటిపండు, పటిక బెల్లం, ఏదైనా జామ పండు సమర్పిస్తాం.
ఉమ్.
ఇలా ఆయా దేవతలను పూజించేటటువంటి సమయంలో సమర్పించేట నైవేద్యాలు అవసర నైవేద్యాలు. మహానైవేద్యం అనగానే సంపూర్ణం, దేవతాగృహంలో ఉండే సమస్త దేవతల నామాలు చెప్పి విడివిడిగా విడివిడిగా నైవేద్యాలు పెట్టం కదా, అందరికీ కలిపి నైవేద్యం సమర్పిస్తాం కనుక దేవతాగృహంలో ఉండే సమస్త దేవతల నామాలు ఒక్కసారిగా చెబుతూ రాధా రుక్మిణి సత్యభామా సమేత శ్రీ వేణుగోపాలకృష్ణ పరబ్రహ్మణే నమః, సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత రామచంద్ర పరబ్రహ్మణే నమః.
ఉమ్.
ఐదు కంచాలు పెడతామా? ఒకటేగా.
ఉమ్.
అన్ని పేర్లు చెప్పి సమర్పించేది మహానైవేద్యం. భక్ష్య భోజ్య చోష్య లేహ్య పాయసములు అనే ఐదు విధాలుగా ఉండే పదార్థములతో సమర్పించేదే మహానైవేద్యం. అవసరాల కోసం చేసేది అవసర నైవేద్యం, సంపూర్ణంగా పూర్తి చేసే సమయంలో సమర్పించే నైవేద్యం మహానైవేద్యం.
ఉమ్.
నైవేద్యం సమర్పించే సమయంలో మనం కన్నులు మూసుకోవాలి.
ఉమ్.
మనం పరమాత్ముడు వచ్చి ఆ పదార్థాన్ని తింటున్నాడా ఏమా అన్న ఆలోచనతో ఉంటాం కనుక మనం కన్నులు మూసుకోవాలి, లేదా ముఖం పైన వస్త్రం కప్పుకోవాలి. అంతేకాని తింటున్నాడా అయిపోయాయా అని ఇలా మనం చూడకూడదు. నిశ్శబ్దంగా ఉండాలి.
ఉమ్.
ఒకటి కన్నులు మూసుకోవాలి, రెండు నిశ్శబ్దంగా ఉండాలి. నైవేద్యాలు రెండు రకాలు, అవసర నైవేద్యం, మహానైవేద్యం.
ఉమ్.